హాయ్ అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా అమ్మవారి టెంపుల్ గురించి చెప్పబోతున్నాను అనమాట. ఇక్కడ మా అమ్మవారి మీద ఒక సాంగ్ రాశారు. ఆ సాంగ్కి మేమందరం కలిసి డ్యాన్స్ వేసాము. సో ఆ సాంగ్ అయితే నేను ఇక్కడ పెట్టట్లేదండి, కాపీ రైట్స్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ మా టెంపుల్ గురించి మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక పది మంది కలిసి ఒకే విషయాన్ని గట్టిగా కోరుకుంటే నెరవేరుతుందనటానికి ఈ గుడే సాక్ష్యం అండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది టూ ఇయర్స్ క్రితం ఈ టెంపుల్ ఇలా లేదు. ఒక జస్ట్ ఒక చిన్న టెంపుల్ ఉంది, అక్కడ పూజలు కూడా జరగట్లేదు అనమాట. ఇదంతా నాకెలా తెలుసు అంటే నా స్టోరీ కూడా మీకు ఒకసారి చెప్పాల్సిందే. మేము ఒకసారి హౌస్ షిఫ్ట్ అవుతున్నప్పుడు గుడి దగ్గరలో హౌస్ దొరికితే బాగుండు అని వెతుకుతూ ఉండేవాళ్ళం. చాలా రోజుల వరకు వెతుకుతున్నాము. కానీ ఒక్కరోజు ఒక న్యూ హౌస్, దాని పక్కన పోచమ్మ టెంపుల్, ఇంకా మేము ఇంకా వేరేది ఆలోచించకుండా అందులో షిఫ్ట్ అయిపోయామన్నమాట. మనం అనుకున్నది జరిగింది అంటే అది అసలు ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానప్పుడు. అలాగే అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మేము ఓన్ హౌస్ కొనుక్కున్నాము. మరి ఆ అలవాటు ఎక్కడికి పోతుందండి, మళ్ళీ మన ఓన్ హౌస్ పక్కన కొంచెం నియర్ బై గుడి ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. సో మేము వన్స్ అక్కడ షిఫ్ట్ అయిన తర్వాత నేను రాహుకాల దీపం కూడా పెడతాను. సో ఆ దీపం పెట్టడానికైనా కావాలి అని చెప్పేసి అమ్మవారి టెంపుల్ కోసం చుట్టూరు మొత్తం తిరిగానండి. ఒకరోజు తిరిగితే నాకు ఈ అమ్మవారి టెంపుల్ కనిపించింది. కానీ అక్కడ పూజలేం జరగట్లేదు, ఎవరు వెళ్ళట్లేదు, అంతగా జరు తిరుగుతున్నట్టు జరుగుతున్నట్టు ఏమీ లేవన్నమాట. జస్ట్ చిన్న టెంపుల్ ఉంది. సండేస్ అలాగా పొంగళ్ళు అవి చేసుకుంటారు అంతే, అవి మాత్రం కనిపించాయి, ఇంకా ఏమీ లేదనమాట టెంపుల్ దగ్గర. సో అలా అని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఆ టెంపుల్ చూస్తే అండి ఎలా ఉన్నారు అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఆ అమ్మవారే. ఈ పది మంది కలిసి కోరుకున్నారన్నానే ఆ కోరిక అమ్మవారికి చేరి ఆ అమ్మవారు ఎవరో ఒక మనసులోకి వచ్చి ఈ గుడి డెవలప్ అవటానికి సహకరించారనమాట. ఈ అమ్మవారిని చూస్తుంటే ఎంత కలగా ఉంటారో నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఆ అమ్మ చల్లని చూపుతో నేనున్నాను కదా మీకెందుకు అంత భయం అన్నట్టుగా చూస్తున్నారు అనిపిస్తుంది. ఆ చూపులో ఆ చల్లదనం ఎంత హాయిగా ఉంటుందో నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి, ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఆ గుడి పరిస్థితి చూశాను కాబట్టి ఇప్పుడు చూస్తుంటే ఒక అద్భుతమే జరిగిందనిపిస్తుందమ్మా. ఆ అమ్మ పూజలు ఎలా చేయించుకుంటున్నారంటే ప్రతిరోజు అలంకారాలు, పొద్దున్న సాయంత్రం పూజలు, మంగళవారం శుక్రవారం లలితా సహస్రనామాలు, ఒకటేంటండి పండుగలన్నీ, బతుకమ్మ, బోనాలు, దసరా, ఇలాగ అన్నదానాలు ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు ఈ టెంపుల్లో.
అమ్మ తలుచుకుంటే జరగదంటూ ఏదీ ఉండదు. ఒక మంచి మనసుతో మనం కోరు కోరుకున్నామంటే అది నెరవేర్చడానికి పంచభూతాలు కూడా అన్నీ సహకరిస్తాయి. ఈ గుడి గురించి ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఈరోజు టైం వచ్చింది. ఎప్పుడు జరగాలనుకుంటే అప్పుడే జరుగుతుంది కదా. సో ఈరోజు ఇలా టైం కుదిరింది. జీవితంలో ఏయో మిరాకిల్స్, అద్భుతాలు జరగాలని పూజలు చేస్తూ ఉంటాము. అవి జరగకపోతే డిసప్పాయింట్ అవుతాము. ఎన్ని పూజలు చేసినా నాకు ఏమీ యూజ్ లేదు, లాభం లేదు అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. నా గురించి మాత్రమే చెప్తున్నాను. కర్మల ఫలితం ఇంకా అవ్వలేదేమో, అందుకే ఇలా జరుగుతుంది అని ఒక్కటి అనుకుంటాను అంతే ఇంకా. సో ఆ అమ్మని నా జీవితంలో వచ్చే కష్టాలని ఎదుర్కొనే శక్తి, ధైర్యాన్ని ఇవ్వమని అంటాను అంతే ఇంకా. తర్వాత అంతా ఆవిడే చూసుకుంటారు. ఇప్పుడు మనం చేసే పూజలు, దానాలు, వ్రతాలు ఏదో ఒక రూపంలో మన ఫ్యామిలీని కాపాడుతాయని మనం నమ్మాలి. కీర్తనం, శ్రవణం, దానం, దర్శనం ఈ నాలుగు పదాలు మన జీవితంలో చేయటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఈ వీడియోలో నేను పదాలని ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి. మా గుడి గురించి మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఇందులో ఏమన్నా తప్పులుంటే దయచేసి క్షమించమని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.